హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ముందుగా మీకు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. సో ఈ న్యూ ఇయర్కి స్పెషల్గా నేతి బొబ్బట్లు చేశాను. చాలా చాలా బాగా వచ్చాయండి. సో నేతి బొబ్బట్లు అంటే శనగపప్పుతో చేస్తూ ఉంటాం కదా. సో నేను శనగపప్పు ఎటువంటి పప్పులు వాడకుండా స్వీట్ పొటాటోతో చేశాను. సో స్వీట్ పొటాటో బొబ్బట్లు చాలా చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ముందుగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. టూ కప్స్ గోధుమ పిండి తీసుకున్నానండి. మీకు మైదా పిండి అయినా తీసుకోవచ్చు. గోధుమ పిండి హెల్తీ కాబట్టి సో నేను గోధుమ పిండితో చేస్తున్నాను. ఇందులో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం పసుపు వేసుకోవాలి, ఎందుకంటే కలర్ చాలా బాగుంటుంది. కొంచెం సాల్ట్, కొంచెమే పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట. ఇది బాగా అన్నీ కలిసిపోయి పిండిలో కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి ఉంటుంది కదండి, మెత్తగా సాఫ్ట్గా అలా కలిపేసుకోవాలి. మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. నెయ్యి కూడా వేసేసి కాసేపు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేద్దాము. ఈలోపు నానిపోతుంది పిండి. సో నేను స్వీట్ పొటాటో తీసుకున్నాను. ఇవి చిన్న చిన్నవి కాబట్టి నేను ఒక పది తీసుకున్నానండి. పెద్దవి అయితే ఒక ఐదారు తీసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఉడకబెట్టేశాను. చెక్కు తీసేసి ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. సో స్వీట్ పొటాటోని స్మాష్ చేసేసుకున్న తర్వాత సో నేను బాండి పెట్టుకొని బెల్లం వేసుకుంటున్నానండి. ఒక కప్పు బెల్లం సరిపోతుంది స్వీటు. కావాలంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇది తాటి బెల్లం అండి, అందుకనే కలర్ అలా ఉంది. సో ఒక కప్పు బెల్లం పౌడర్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కరగబెట్టుకోవాలి. కరగబెట్టుకొని వడబోసేసుకున్న తర్వాత మనం మళ్ళీ ఉడకపెట్టుకుందాము. సో ఇలా మనకి పాకం ఏం రానవసరం లేదు, జస్ట్ ఊరికే అట్లా కరిగితే సరిపోతుంది. ఇందులో టేస్ట్ కోసం యాలకుల పొడి ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. సో ఇవి చిలకడ దుంప ఉడకబెట్టేసాం కదండి, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి.
బాగా మెత్తగా కలిపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి, అంటుకోకుండా ఉంట ఉండడం కోసం. ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోతుంది, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. సో మనకి బాణలకి అంటకుండా రావాలన్నమాట. అప్పటిదాకా కొంచెం నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారాలండి కాసేపు. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి అప్లై చేసుకొని చూడండి సైజు ఉండలు చేసుకుంటున్నాను. సో పిండి కూడా నానిపోయింది. స్టఫ్కి కొంచెం పెద్ద ఉండ చేసుకోవాలండి. మెత్తగా ఇలా చేసుకొని మొత్తం కంప్లీట్గా నేతితోనే చేసుకోవాలి ఇవి. నేనైతే ఇది గోధుమ పిండి కవర్ అండి. అందులో నేను నెయ్యి అప్లై చేసేసి ఇలా ఒత్తుకొని దాంట్లో ఆ పిండిని స్టఫ్ చేసి ఒత్తుకుంటున్నాను. కర్ర కూడా అవసరం లేదండి, చపాతీ కర్రతో మనకి ఏ పని లేదు. జస్ట్ ఇలా పేపర్తో పేపర్ ఫోల్డ్ చేసి ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే రౌండ్గా నీట్గా వచ్చేస్తాయి బొబ్బట్లు. చాలా చాలా బాగా వస్తాయి. చూడండి చాలా బాగా వచ్చాయి కదా. సో నేను పెనం కూడా హీట్ చేసుకున్నాను. అందులో వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నెయ్యి అప్లై చేస్తున్నాను నెయ్యి అప్లై చేస్తున్నాను. సో తిప్పేసి బ్యాక్ సైడ్ కూడా నెయ్యి వేసి నేతితోనే కాల్చుకోవాలి. సో స్వీట్ పొటాటో తినని వాళ్ళు కూడా ఈ బొబ్బట్లో స్వీట్ పొటాటో ఉందా అని ఆశ్చర్యపోతారు, అలా ఉంటాయి. చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా మెత్తగా కూడా వస్తాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా చాలా బాగుంటాయి. సో రెడీ అయిపోయినాయి కదా మనకి స్వీట్ పొటాటో బొబ్బట్లు. సో చాలా బాగుంటాయి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you, thank you for watching.